కరపత్రం రిలీజ్ చేసేటప్పుడు ప్రోగ్రామ్ తీస్తావే, మ్యాటర్ పెడతాం. పదిహేను ప్రచార జాతను జయప్రదం చేస్తుండ్రు. పంతొమ్మిది తారీఖు నల్గొండకు వస్తుంది. నల్గొండ సాయంత్రం నాడు జయప్రదం చేయండి అని చెప్పి చెప్తాం. వర్ధిల్లాలే భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలే భారత కమ్యూనిస్ట్ పార్టీ, సిపిఐ జిందాబాద్ జిందాబాద్.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, జిందాబాద్,
వర్ధిల్లాలే భారత కమ్యూనిస్ట్ పార్టీ.
వర్ధిల్లాలి.
జయప్రదం చేయండి. రేపు పదిహేను తారీఖు నుంచి నల్గొండ పంతొమ్మిది తారీఖు వచ్చే జాతాలు జయప్రదం చేయండి. పదిహేనో తారీఖు నుంచి స్టార్ట్ అయ్యి నల్గొండ పంతొమ్మిది తారీఖు నాడు వచ్చే జాతాలు జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి,
ప్రచార జాతాలు వర్ధిల్లాలే భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలే భారత కమ్యూనిస్ట్ పార్టీ.
జయప్రదం చేయండి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. పదిహేను నుండి ఇరవై ఒకటి వరకు గద్వాల నుండి కొత్తగూడెం వరకు వచ్చే ప్రచార జాతను, పదిహేను నుండి ఇరవై ఒకటి వరకు గద్వాల నుండి కొత్తగూడెం వరకు వచ్చే ప్రచార జాతను, సిపిఐ వంద సంవత్సరాల ప్రచార జాతను, సిపిఐ వంద సంవత్సరాల ప్రచార జాతను, పదిహేను నుండి గద్వాల మొదలై ఇరవై ఒకటి వరకు కొత్తగూడెం ముగించే ప్రచార జాతను సిపిఐ భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ, సిపిఐ.
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి, జయప్రదం చేయండి, జయప్రదం చేయండి, జయప్రదం చేయండి. జిందాబాద్, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, జిందాబాద్. Okay, thank you.
భారత కమ్యూనిస్ట్ పార్టీ నైన్టీన్ ట్వంటీ ఫైవ్లో ఆవిర్భవించి ఆవిర్భావ సభ నల్గొండలో హిందీ కాలేజీలో జరిగింది. ముగింపు సభ రేపు ఇరవై ఆరు డిసెంబర్ ఇరవై ఆరు నాడు ఖమ్మంలో జరుగుతుంది. దాని సందర్భంగా గద్వాల పట్టణం నుండి ఈ ఈ నెల అంటే పదిహేనో తారీఖు నుంచి మొదలై గద్వాల మీదుగా డిండి మీదుగా నల్గొండ, నల్గొండ పంతొమ్మిది చేరుకుంటుంది. కొత్తగూడెం ఇరవై ఒకటి నాడు ముగింపు జరుగుతుంది. అంటే భారత కమ్యూనిస్టు పార్టీ ఆవిర్భవించి వంద సంవత్సరాలు అవుతున్న సందర్భంగా ఏదైతే ముగింపు సభ సంబంధించినటువంటి ఇవాళ ఖమ్మంలో జరుగుతున్నటువంటి ముగింపు సభను విజయవంతం చేయడకు ప్రచార జాత ఏదైతే బయలుదేరి వస్తుందో ఆ ప్రచార జాతకు నల్గొండ జిల్లా జిల్లా తరఫున, నల్గొండ పట్టణ కమిటీ తరఫున స్వాగతం పలకడానికి పంతొమ్మిదో తారీఖు ఏదైతే మర్రిగూడ బైపాస్ రోడ్డు దగ్గర అన్ని పెద్ద ఎత్తున వాహనాలతోటి స్వాగతం పలకాల్సిన అవసరం ఉంది. కాబట్టి నల్లగొండ ఉన్నటువంటి పట్టణ ప్రజలు, పట్టణ అభిమానులు, ఈ తర్వాత చుట్టుపక్కల మండలాలకు సంబంధించినటువంటి ప్రజలు, ఏదైతే భారత కమ్యూనిస్టు పార్టీ అభిమానులు అందరూ పాల్గొని ఆ ప్రచార జాతకు స్వాగతం పలకాలని భారత కమ్యూనిస్టు పార్టీ నల్గొండ పట్టణ కమిటీ అభిప్రాయపడుతుంది.